పాలన తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రక్షాళన ప్రసాదం లేని లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరుమలకాన్ని చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావీ కాదు పిల్లవారు జనా మూడు గంటలకు సుప్రభాత వస్తే వైకుంఠం అంటే మనకు తిరిగి పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుంది నేను ఎన్నో స్థానాలు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు చూసిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే స్లోగులు ఉండాలి ఏడుకొండలు వెంకట వెంకటరమణ గోవింద గోవిందప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే స్లోకరం ఉండకూడదు వేరే వ్యక్తిని అక్కడ రాకూడదు ఆ పేరుతోనే మొత్తం పరిశానం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభివృద్ధించే విధంగా и пяти дней. Это там, где-то, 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 где то не